పీరియడ్ ప్రాబ్లమ్స్కి ఒక రెమెడీ చెప్పబోతున్నా అండి. ఇప్పుడు పీరియడ్స్ రాకోకుండా ఇర్రెగ్యులర్గా ఉంటాయి, అలాంటి వాళ్ళ కోసం ముందుగా ఒక గ్లాస్ వాటర్ని ఇలా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని దాంట్లో ఒక table spoon or two table spoon అయినా వాము వేసుకోవాలండి. వాము ఇలా వాము వేసుకొని టెన్ టు ఫైవ్ మినిట్స్ ఇట్లా బాయిల్ అయ్యే వరకు ఉంచండి. కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన దాన్ని ఒక గ్లాస్ తీసుకొని ఇలా వడగొట్టేసుకుంటే చూడండి, ఇప్పుడు మీకు కలర్ చూపిస్తాను. కలర్ ఇలా తయారవుతుందండి. ఇప్పుడు ఇలా ఈ గ్లాస్కి తీసుకున్నాం కదా నిండుకి, ఇలా అయ్యేంత వరకు చేసుకొని వీటిని రోజు మార్నింగ్ రోజు ఈవినింగ్ టూ టైమ్స్ అయినా తాగితే రెగ్యులర్ పీరియడ్స్ అనేవి నార్మల్ అవుతాయండి, కంట్రోల్ అవుతాయి. Thank you.